Welcome to Janam News బులెటిన్. ముందుగా హెడ్లైన్స్. ఇంటర్ ప్రభుత్వ మెరిట్ విద్యార్థులకు మంత్రి లోకేష్ అభినందనలు. వైస్రాయ్ హోటల్ రాజకీయాలకు బాబు స్వస్తి పలకాలి, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్. తిరుమల తిరుపతి దేవస్థానంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కరుణాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ బీజేపీ డిమాండ్. అమరావతి సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పదహారవ ఆర్థిక సంఘం ప్రతినిధులతో జరిగిన సమావేశంలో పాల్గొనడం జరిగింది. ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులకు మార్కులు తక్కువ వస్తాయన్న అపవాదు తొలగించిన స్టేట్ రికార్డులు కొల్లగొట్టిన విద్యార్థులే ప్రభుత్వానికి బ్రాండ్ అంబాసిడర్లని విద్యాశాఖ మంత్రి లోకేష్ కొనియాడారు. ప్రభుత్వ కాలేజీల్లో చదివి టాపర్లుగా నిలిచిన విద్యార్థులను షైనింగ్ స్టార్స్ పేరిట మంత్రి లోకేష్ సన్మానించారు. పేదరికం వల్ల ప్రతిభ ఉన్న ఏ విద్యార్థి విద్యకు దూరం కాకూడదన్న మంత్రి లోకేష్ అలాంటి వారిని ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందన్నారు. ఉండవల్లిలోని ఆయన నివాసంలో విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించిన మంత్రి ప్రతిభావంతులైన విద్యార్థులకు ల్యాప్టాప్లు, పతకాలు అందజేశారు.
ప్రభుత్వం ఆలోచన ఒకటే, పేదరికం వల్ల పిల్లలు చదువుకి దూరం అవ్వకూడదు. ప్రైవేట్ పాఠశాలల్లో, జూనియర్ కళాశాలలో ఎట్లయితే విద్య అందిస్తున్నారో దానికి ధీటుగా అందించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు నన్ను హెచ్ఆర్డి మినిస్టర్ చేసినప్పుడు చెప్తాం జరిగింది. సెక్రటేరియట్లో కూర్చుని మేము అనేక నిర్ణయాలు తీసుకుంటాం, కానీ ఆ నిర్ణయాలు అమలు చేసేటప్పుడు మేము అందరం ఫీల్డ్కి వెళ్తాం. దాంట్లో ఒక నిర్ణయం గవర్నమెంట్ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజనం పథకం. నా ఆలోచన ఏంటంటే గతంలో పెట్టాం, మధ్యలో తీయేస్తారు, మళ్ళీ తీసుకురావాలి, అట్లనే నేను ఆలోచించా. కానీ నేను ఎప్పుడైతే పాయకాపురంకి వెళ్ళి చెల్లితో కూర్చుని మాడుతూ ఉన్నాను, ఆమెతో భోంచేస్తూ మాడినప్పుడు ఆమె చెప్పింది, నాకు అమ్మ నాన్న లేరు, మా అమ్మమ్మ నన్ను గత పది సంవత్సరాలుగా చేపలమ్మి చదివిస్తుంది, మీరు ఇచ్చిన భోజనం వల్ల ఈరోజు మా అమ్మమ్మ పైన భారం తగ్గిందని చెప్తాం జరిగింది. ఇట్లా మీరందరూ కూడా మీ వెనకాల ఒక్కొక్కరు ఒక్కొక్క జర్నీ ఉంటుంది, ఒక స్టోరీ ఉంటుంది. కానీ ఈరోజు మీరందరూ ఒక అచీవర్స్. గతంలో ఏదైతే ప్రభుత్వ పాఠశాలల్లో మంచి మార్కులు రావు అని ఏదైతే ఆ ముద్ర ఉందో ఆ ముద్రని చెరిపేసిన వ్యక్తులు మీరు. వాస్తవంగా ఒక మాటలో చెప్పాలంటే ఇక్కడున్న మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, ప్రభుత్వ విద్య పరువుని కాపాడిన వాళ్ళు అవుతారు. You are all.
You are all our brand ambassadors today. నేను ఎప్పుడు నవ్వుతా అంట, ప్రైవేట్ పాఠశాలలు అందరూ రిజల్ట్స్ వచ్చిన తర్వాత యాడ్లు ఇస్తారు, ఒకటి రెండు రెండు మూడు మూడు అని. ప్రభుత్వం కూడా మేము ఇవ్వాలి నెక్స్ట్ ఇయర్ నుంచి. అది నా డైరెక్షన్. పోటీ పడాలి, పోటీ ఉంటేనే పిల్లలు బాగుపడతారనేది నా ఆలోచన. వాస్తవంగా నేను కూడా నైన్త్ వరకు ఆడుతూ పాడుతూ చదివినోడిని. ఎక్కువ క్రికెట్ పిచ్చి ఉండేది. అప్పుడు ఇంట్లో తల్లికి అర్థమైంది, అమ్మకి అర్థమైంది వీడు దారి తప్పినట్టున్నాడని టెన్త్ లో రుద్దేశారు. అదైన తర్వాత బాబు గారికి అర్థమైంది వీడు లెవెన్త్ ట్వెల్త్ సరిగ్గా చదవకపోతే ఇంకా ప్రమాదం అని. సో నేను కూడా రుద్దుడు బ్యాచ్ ప్రోడక్ట్ని. కానీ నేను అందరికి చెప్తా, వాస్తవంగా చెప్పాలంటే అది నా జీవితం మార్చేశాను. దాని తర్వాత నేను కార్నెగీ మెలన్కి వెళ్ళాను, అక్కడ నేను చదువుకున్నాను. దాని తర్వాత వరల్డ్ బ్యాంక్లో రెండు సంవత్సరాలు పనిచేశాను. మళ్ళీ స్టాన్ఫర్డ్కి వెళ్ళి ఎంబీఏ చేశాను. అంటే ఆ మూడు సంవత్సరాలు చాలా కీలకమైన మూడు సంవత్సరాలు మన జీవితాలు. మన సక్సెస్ అంటే పిల్లల సక్సెస్ వెనకాల ఉంది తల్లిదండ్రులు. వాళ్ళ అనేక త్యాగాలు చేస్తున్నారు మన కోసం. అది మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
ఏపీ కూటమి సర్కార్ కుట్రలపై వైఎస్ఆర్సీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. జీవీఎంసీలో బలం లేకపోయినా అవిశ్వాస తీర్మానాన్ని కూటమి నేతలు పెట్టారని ఆరోపించారు. ఈ క్రమంలో విశాఖ మేయర్పై పెట్టిన అవిశ్వాసం వీగిపోతుందని చెప్పారు. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ విశాఖలో మీడియాతో మాట్లాడుతూ జీవీఎంసీలో బలం లేకపోయినా అవిశ్వాస తీర్మానాన్ని కూటమి నేతలు పెట్టారు. బీసీ మహిళను మేయర్ పీఠం నుంచి దించే ప్రయత్నం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లపై గత నెల రోజుల నుంచి బెదిరింపులు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు. వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లకు విప్ జారీ చేస్తున్నాం. పంతొమ్మిదో తేదీన జరిగే అవిశ్వాస తీర్మానంలో పాల్గొనకూడదని విప్ జారీ చేస్తాం. అవిశ్వాస తీర్మానం వీగిపోయేందుకు సరిపడ బలం మాకు ఉంది. వైఎస్ఆర్ హోటల్లో రాజకీయాలకు చంద్రబాబు స్వస్తి పలకాలని అన్నారు.
మరో పదకొండు నెలల పాటు ఉన్నటువంటి పదవీ కాలాన్ని వారు చేజిక్కించుకోవాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి కుట్రలు, కుతంత్రాలు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. అయితే మా పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లు, మా పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి కార్పొరేటర్లు దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ అవిశ్వాస తీర్మానం అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో జరగడానికి వీల్లేదు. మిగిలినటువంటి పదవీ కాలం కూడా గౌరవ మేయర్గా ఉన్నటువంటి గొలగాని హరివెంకట కుమారి గారు కొనసాగాలన్నటువంటి ఒక దృఢ నిశ్చయంతో అందరూ కూడా ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఏ రకంగా వారి దౌర్జన్యాలు, ఏ రకంగా బెదిరింపులు, ఏ రకంగా అన్ని రకాలైనటువంటి విధాలుగా మా పార్టీకి చెందినటువంటి కార్పొరేటర్లను బెదిరించడం, భయపెట్టడం, లేదా వాళ్ళని ఏదో రకంగా ప్రలోభ పెట్టడం మీరు గడిచినటువంటి ఇరవై ఐదు రోజులుగా చూస్తూ ఉన్నారు. అయితే రేపు పంతొమ్మిదో తారీఖు అంటే మరో మూడు రోజుల్లో అవిశ్వాస తీర్మానానికి సంబంధించినటువంటి సమావేశం కూడా జరుగుతూ ఉన్నటువంటి తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి రేపు అందరికీ విప్పు కూడా జారీ చేయడం జరుగుతూ ఉంది. సుమారు యాభై ఎనిమిది మంది సభ్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి యాభై ఎనిమిది మంది సభ్యులకి కూడా పూర్తిగా కూటమి పార్టీ నాయకులు పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని వ్యతిరేకిస్తూ రేపు పంతొమ్మిదో తారీఖున జరగబోయేటువంటి ఆ సభను కూడా సభకి వెళ్లకుండా మేము బహిష్కరించాలని చెప్పి పార్టీ నిర్ణయం తీసుకుంది. సో ఆ దానికి అనుగుణంగా రేపు పార్టీ విప్పును కూడా యాభై ఎనిమిది మంది మా పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి సభ్యులకి రేపు విప్పు జారీ చేయబోతా ఉన్నాం. ఆ విప్పుని ధిక్కరించి ఎవరైతే వారు ఆ సభకి హాజరవుతారో వారందరి మీద కూడా చట్ట ప్రకారం ఏదైతే యాక్ట్ చెప్తా ఉందో దాని ప్రకారం విప్పుని ధిక్కరించినటువంటి సభ్యుల్ని మీద క్రమశిక్షణా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా రానటువంటి మిగిలినటువంటి కాలం కూడా హరివెంకట కుమారి గారే కొనసాగుతారు. దానికి కావాల్సినటువంటి బలం, దానికి కావాల్సినటువంటి సంఖ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. ఎవరు ఏది చేసినా గతంలో చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదో సంవత్సరంలో చేసినటువంటి వైస్రాయ్ రాజకీయం దయచేసి ఇక్కడ చేయొద్దని చెప్పి కోరుతా ఉన్నాం. బలం లేనప్పటికీ మా దగ్గర ఎంతమంది ఉన్నారో అంతమంది ఉన్నారు, మీరు వచ్చేయండి మీరు వచ్చేయండి అని చెప్పి మీరు చేస్తున్నటువంటి బెదిరింపులు, దౌర్జన్యాలు, ప్రలోభాలు కొనసాగడానికి వీల్లేదు. ఇప్పటికన్నా మీరు మీ పద్ధతి మార్చుకుంటే మంచిది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ముఖ్యంగా విశాఖపట్నం నగర ప్రజలందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నాం. దయచేసి మీరు అందరూ కూడా జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాన్ని మీరు గమనించండి.
తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి సంచలనం. నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు జనార్దన్ రెడ్డి రైతు తనకున్న పొలం మార్టిగేజ్ చేసి రద్దు కొరకు మూడు వేల ఆరు వందల రూపాయలు సబ్ రిజిస్టర్ కార్యాలయంలోని గుమస్తాకు లంచమిచ్చి సుమారు ఇరవై రోజులు కావస్తున్న మార్టిగేజ్ రద్దు చేయకపోగా మరింత లంచం కావాలని డిమాండ్ చేయడంతో నేరుగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి ఫోన్ చేసిన బాధితుడు ఫోన్ చేసిన పదిహేను నిమిషాల వ్యవధిలోనే కార్యాలయం చేరుకుని సబ్ రిజిస్టర్ సుధాకర్ ను నిలదీసి రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్, జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్కు అప్పటికప్పుడే చరవాణిలో ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి తమ ప్రభుత్వ పాలనలో అవినీతి అక్రమాలకు లంచగొండికి స్థానం లేదంటూ ఎమ్మెల్యే స్పష్టం. శ్రీకాళహస్తి పట్టణంలో సంచలనంగా మారిన ఎమ్మెల్యే సబ్ రిజిస్టర్ కార్యాలయ ఆకస్మిక తనిఖీ, ఎమ్మెల్యేకి కన్నీటితో కృతజ్ఞతలు తెలిపిన బాధిత రైతు.
ఇరవై రోజుల నుంచి సబ్ రిజిస్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాను.
మా పని కావటం లేదు, లంచం కూడా ఇచ్చా, మూడు వేల నాలుగు వందల రూపాయలు లంచం ఇచ్చాను, అయినా పని కావటం లేదు, తిప్పుకుంటున్నాడు. నేను మా నాయనకి మా తాత అందరూ తెలుసు, అన్న నువ్వు గెలిచిన తర్వాత ఇదేం కర్మ అని చెప్పి ఫోన్ చేసినాడు. ఇదే రకంగా నాకు ఇద్దరు ముగ్గురు దగ్గర నుంచి మళ్ళీ ఫోన్లు వచ్చినాయి. సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేకి పర్సంటేజ్ ఇవ్వాలని, లేకుంటే ఇంకోటి డబ్బులు ఇవ్వాలని చెప్పి, పైన మంత్రికి డబ్బులు ఇవ్వాలని చెప్పి, ఇవన్నీ డబ్బులు దొబ్బే వ్యవహారాలట. తప్పకుండా ఈ సబ్ రిజిస్ట్రార్ మీద చర్యలు తీసుకుంటాం. అండ్ ఆల్సో ఎవరైతే ఏజెంట్స్ ఉన్నామో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సస్పెండ్ చేస్తాం. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. మేము ప్రజలను కూడా కోరేది ఒకటే, ఇన్ కేస్ ఎక్కడన్నా సరే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసర్ కానీ ఎంఆర్ ఆఫీసర్ కానీ ఎక్కడ పోలీస్ స్టేషన్ కానీ డబ్బులు అడిగి పబ్లిక్ ఇబ్బంది పెడితే డైరెక్ట్ గా ఎమ్మెల్యే ఫోన్ చేయండి, నేనే స్టేషన్కి వస్తా, నేనే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వస్తా. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే ఇది పాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు, లంచగొండి ప్రభుత్వం కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఇది లోకేష్ అన్న గారి ప్రభుత్వం. తప్పకుండా ఇవన్నీ కూడా ఆనెస్టీకి మారుపేరు చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా మేము మేము వైట్ కాలర్ జాబ్ చేసినట్టు నీట్గా పని చేసుకుంటా పోతుంటే వీళ్ళు డబ్బులు లంచాలు దొబ్బే పనిలో ఉంటే వాళ్ళ వల్ల మాకు చెడ్డ పేరు వస్తాం. ఎక్కడ ఎక్కడ మేము ఎక్కడ ఎవరి దగ్గర ఒక రూపాయి ఆశించకుండా చేసి ఆదకుండా మా కష్టాల్లో ఉన్నా మా అప్పుల్లో ఉన్నా సరే ఎవరి దగ్గర ఆశించకుండా కష్టపడి పనిచేస్తుంటే ఇలాంటి ఎదవల వల్ల మాకు చెడ్డ పేరు వస్తారు. తప్పకుండా మేము ఈరోజు ప్రభుత్వం మేము ప్రభుత్వం తరఫున లెటర్ పెడతా ఉండా ఏదైనా సస్పెండ్ చేయమని చెప్పి, ఇంకో సుబ్బు అని చెప్పి ఇంకోటి ఉన్నారంట ఏజెంట్, అతను కూడా ఏజెంట్ లోపలేమన్నాడికి లోపలేమన్నా ఏజెంట్కి అది కూడా వీళ్ళు ఇప్పుడే ఎంక్వైరీ డెఫినెట్ గా ఇతని మీద చర్యలు ఉంటాయి. ఇంకటి నుంచి నేను యాజ్ ఎమ్మెల్యే చెప్తా ఉన్నాను, అంతమంది నన్ను ఎన్నుకున్నారు, ఎక్కడైనా సరే లంచగొండి కార్యక్రమం కానీ కామన్ పబ్లిక్ ఇబ్బంది పడితే డెఫినెట్ గా మీకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఇచ్చున్నాం, లేదా నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి, we will take action against whomsoever, ఎవరన్నా కావచ్చు, ఎంత పెద్దవాడన్నా కావచ్చు, డెఫినెట్ గా అతని మీద యాక్షన్ ఉంటుంది. ఇది తెలియజేసుకుంటూ ఇది కాళహస్తిలో జరిగింది, నేను డైరెక్ట్ గా వచ్చినా ఇదే రకంగా అందరు ఎమ్మెల్యేస్ కోరుతా ఉన్నా, ఎక్కడైనా సరే సబ్ రిజిస్టర్లు కానీ ఎక్కడ ఇబ్బంది పడేటంటే డైరెక్ట్ గా ఎమ్మెల్యేలు పోవాలా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలా, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ జై హింద్, జై జగన్.
టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ వెంకటేశ్వర గోమందిరంలో గోమాతలను అక్కడి వైద్యులు గో సంరక్షకులు కాపాడుతున్నారు. గోవులకు ఏ చిన్న సమస్య వచ్చినా వాటి ఆరోగ్యాన్ని రోజుకు పద్నాలుగు షిఫ్టుల్లో వైద్యులు పర్యవేక్షిస్తున్నారు. వైద్యుల సూచనల మేరకు గోశాలలో పారిశుద్ధ నిర్వహణ, గోవులకు నాణ్యమైన మేత, దానా, నీళ్లు అందిస్తున్నారు.
పేరు doctor Anil Kumar, farm manager veterinary, S P go సంరక్షణలో టీటీడీలో ఒకటిన్నర సంవత్సరం నుంచి పనిచేయడం జరుగుతుంది. నేను ఉదయాన్నే ఏడు గంటల నుంచి డ్యూటీకి విధుల్లోకి రావడం జరుగుతుంది. ఉదయాన్నే ఏడు గంటలకు డ్యూటీలోకి రాగానే వర్క్ అలాట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. వర్కర్స్ అందరూ ఒక చోట ఉదయాన్నే ఏడు గంటలకు గ్యాదర్ అయ్యి ఎవరెవరు ఏ ఏ షెడ్యూల్లో ఏ ఏ పనులు చేయాలో ప్రతి షెడ్కి ఒక్కొక్క మనిషినో ఇద్దరు మనుషుల్లో, మిల్కింగ్ షెడ్స్ అయితే నలుగురు మనుషుల్ని, మిల్కింగ్ షెడ్స్ కాకుండా ఉన్న షెడ్స్ లో అయితే బేస్డ్ ఆన్ యానిమల్ కెపాసిటీని బేస్ చేసుకుని ఒకళ్ళని ఇద్దరు అనేది అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. వర్క్ అలాట్ చేసిన తర్వాత ప్రతి షెడ్ ని ఒక రౌండ్ ఒక one or two times regular గా రొటీన్ చెకింగ్ అనేది జరుగుతుంది. ఏమైనా యానిమల్స్ ఇన్ హెల్త్ లో ఉన్నా సరే, ఏమైనా ఇబ్బంది పడుతా ఉన్నా సరే, ఏమన్నా లెగటానికి ఇబ్బంది పడుతున్నా సరే, ఎటువంటి యానిమల్స్ ఏమన్నా అన్హెల్దీ యానిమల్స్ ఏమైనా ఉన్నా సరే దాన్ని ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది, ప్రాపర్ డయాగ్నోసిస్ అనేది చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
అయ్యా, ఇక్కడ గో సంరక్షణశాలలో రెండు డ్యూటీలు ఉంటాయ్యా. ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఐదున్నర వరకు ఒక డ్యూటీ, రాత్రి ఏడున్నర నుంచి మళ్ళీ ఉదయం ఏడు గంటల వరకు ఒక డ్యూటీ, రెండు డ్యూటీలు ఉంటాయ్యా. ఇది కాకుండా మూడో డ్యూటీ పాలు పిండే వాళ్ళు కూడా ఒక డ్యూటీ ఉందయ్యా. మేము ఉదయం ఏడు గంటలకు వచ్చిన తర్వాత మాకు అక్కడ గంట కొడతారు వెంకటేశ్వర స్వామి గుడికాడ. అందరినీ పేరు పేరున పిలిచి మాకు కేటాయించిన పని విధంగా మేము షెడ్లకు వస్తాం. షెడ్లో వస్తే మొదటగా గోవు దగ్గర శుభ్రంగా ఆవు దగ్గర ఉండే పేడలంతా ఎత్తి డోర్ కేసు బండికి వేసుకొని బండిని తీసుకు దెబ్బలో దోసేసిన తర్వాత మళ్ళీ బండి తెచ్చి దాని యథాస్థానంలో బండి పెట్టేసి మళ్ళీ బయట షెడ్డుకు నాలుగు వైపులా శుభ్రంగా షెడ్డుని శుభ్రపరచుకొని దాని తర్వాత దానాకి వెళ్తామయ్యా. దానాకి పోయి షెడ్ దగ్గర దానా రూమ్ అనేది ఒకటి కేటాయించున్నారయ్యా. అక్కడికి పోయి దానా తీసుకొని దానా తీసుకుని వాళ్ళ వాళ్ళకి కేటాయించిన షెడ్ల దగ్గర దించుకుంటాం. దించుకున్న తర్వాత మాకు నీళ్ళు వచ్చే టైం అవుతుంది. నీళ్ళు వచ్చిన టైంలో శుభ్రంగా షెడ్ మొదట శుభ్రంగా షెడ్ను కడుక్కొని ఈ ఎండాకాలంలో ఆవుకు రెండు పూట్ల ఉదయం తొమ్మిది గంటలకి ఆవు పైన నీళ్లు చల్లుతాము. మళ్ళీ మధ్యాహ్నం పదకొండు గంటలకి నీళ్ళతో శుభ్రంగా ఆవును కడుగుతాం. ఎందుకంటే వేడ ఎండ ఎక్కువ, వేడి ఎక్కువ ఉంది కాబట్టి గోవును కాపాడుకుందాం అనే ఒక దీంతో మా పై అధికారులు డాక్టర్లు గారి సూచనల మేరకు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మేము ఆ విధంగా చేస్తా ఉంటామయ్యా. దానా తీసుకొచ్చి ఆవులకి కేటాయించిన ప్రకారం ఎంతెంత పోయాలో ఆ విధంగా డాక్టర్లు చెప్పిన సూచనల ప్రకారం ఆవులకి అన్నిటికీ దానా పోసి మళ్ళీ దానికి నీళ్లు పెడతాం. నీళ్లు పెట్టి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయిన తర్వాత భోజనానికి వెళ్ళిపోతాం. మళ్ళీ మస్టర్కి వస్తాం. పేరు పేరున పిలిచి డాక్టర్ గారు మళ్ళీ పన్నెండు కేటాయిస్తారు. ఉదయం ఏ షెడ్ అయితే చేస్తానో అదే షెడ్కి మళ్ళీ మమ్మల్ని పంపిస్తారు. మళ్ళీ మేము షెడ్ దగ్గరకు వచ్చి మొదట్లో విడతలో తెల్లారిలాగానే శుభ్రంగా ఆవు వేసినటువంటి పేడంతా బండికేసుకొని దాన్ని దెబ్బకు తోలిన తర్వాత మళ్ళీ నీళ్లు వస్తూ ఉంటాయి. షెడ్డును పూర్తిగా కడిగి ఆవుని శుభ్రంగా నీళ్లతో కడిగిన తర్వాత మళ్ళీ దానికి ఎండుగడ్డి వేస్తాం. ఒక్కోసారి పచ్చిగడ్డి ఎక్కువ ఉండిందంటే పచ్చిగడ్డిని చాప్ కట్టర్లో మిషన్లో కట్ చేసి షెడ్లు వారీగా ఇంత వారీగా డాక్టర్లు ఎన్ని కిలోలు దింపాలో దాని ప్రకారం వాళ్ళు సూచన ప్రకారం వాళ్ళు దించిన దాన్ని మళ్ళీ షెడ్లకి ఆవుకి కొద్ది కొద్దిగా కేటాయించి దాన్ని పోసిన తర్వాత మాకు ఆ విధంగా చేసుకుంటా సాయంకాలం ఐదున్నరకి మళ్ళీ మేము మా ఇళ్ళకి మేము బయలుదేరుతామండి.
సాయంత్రం ఐదున్నర పైన నైట్ డ్యూటీ అనే షిఫ్ట్ అనేది ఉంది. వాళ్ళు పగుళ్ళు అయితే మేము ఏదైతే చేస్తామో నైట్ కూడా అదే ప్రకారం వాళ్ళు చేసి ఉదయం కూడా మళ్ళీ నీళ్ళు వస్తాయి. శుభ్రంగా షెడ్ని కడుక్కొని ఆవుని కడిగి ఆ తెల్లవారితో డ్యూటీ వచ్చే లోపల ఆవుని కడిగి ఆవుకి గడ్డేసి నా ఐదున్నర పైన దాన్ని కూడా మళ్ళీ కొంచెం ఆవు తిరిగితే బాగుంటుందని ఇక్కడ పెడాకులు ఉంటాయి, ఆ పెడాకులకి ఆవులు తోలేసి మళ్ళీ డాక్టర్లు వచ్చిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేసి మళ్ళీ నైట్ డ్యూటీ వాడు ఇంటికి వెళ్తాడండి. ఇది ప్రతినిత్యం జరిగేది. ఆ విధంగా ప్రతినిత్యం గోవుని కన్న బిడ్డల కన్నా మిన్నగా చూసుకుంటూ ఈ సంస్థను నమ్ముకొని మేము మా కుటుంబాలు బతుకుతున్నాయి.
My name is Doctor Bhuvana. నేను ఇక్కడ టీటీడీ గోశాలలో లాస్ట్ వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను. ఇక్కడ మన గోశాలలో మనం ఫోర్టీన్ బ్రీడ్స్ మెయింటైన్ చేయడం జరుగుతూ ఉంది. దేశవాళీ ఆవుల్ని మాత్రమే మనం ఇక్కడ మెయింటైన్ చేసి వాటి పాలు మాత్రమే మనం అభిషేకంకి దేవుడికి పంపించడం జరుగుతూ ఉంది. ఎవ్రీడే కూడా మనం షెడ్స్ అన్ని తిరిగి ఏమైనా యానిమల్స్ కి ఇబ్బందిగా ఉంటే మనం వాటిని సపరేట్ చేసి వాటికి ట్రీట్మెంట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. శాంపుల్స్ కూడా మనం వెటనరీ కాలేజ్కి మనం పంపించి స్టేట్ లెవెల్ డయాగ్నోస్టిక్ ల్యాబొరేటరీకి మనం శాంపుల్స్ అనేది పంపించి వాళ్ళ నుంచి శాంపుల్ రిపోర్ట్ అనేది తీసుకొని దాని ద్వారానే మనం ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంది. ఒకవేళ ఇక్కడ కుదరడం కాకపోతే మనం కాలేజ్కి కూడా యానిమల్ అనేది షిఫ్ట్ చేసి అక్కడ ట్రీట్మెంట్ చేయడం జరుగుతూ ఉంది.
పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారంపై కాంగ్రెస్ ఎమ్మెల్సీ సీనియర్ నేత జీవన్ రెడ్డి స్పందించారు. అవన్నీ ఊహాగానాలేనని కొట్టిపారేశారు. జిల్లాలో దశాబ్ద కాలం ఒంటరిగా పోరాటం చేశానన్నారు. కాంగ్రెస్ అంటే జీవన్ రెడ్డి అనే విధంగా పార్టీ బలోపేతానికి కృషి చేశారని చెప్పారు.
రాజగోపాల్ రెడ్డి గారు కానీ ప్రేమ్ సాగర్ రావు గారు కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితులలో వారు పదవులు ఆకాంక్షించవచ్చు. అది పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారు senior most Congress politician, Rajagopal Reddy గారు కూడా ఏదైతుందో పదవి ఆశించడం అనేది మనం దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం వీల్లేదు. ఎవరే కానీ చెప్పండి. నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I'm the senior most. Telangana రాష్ట్రంలో బహుశా నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు. నేను నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటూ వారు ఒకరు ఉన్నారు, ఉండొచ్చు కాదు ఉన్నారు వి హనుమంతరావు గారు. ఇవాళ జానారెడ్డి is also Jana Jana Reddy గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్ చేరారు. ఇప్పుడు ఇదేనా అంశాల పట్ల భిన్నాభిప్రాయాలు కలిగి ఉండొచ్చు. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ విడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుందే? నాలుగు దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా మీకు నైన్టీన్ నైన్టీ సిక్స్ అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు స్థానాలలో Congress was with only twenty four seats. I won with fifty four thousand majority. I won with fifty four thousand majority. తొంభై తొమ్మిది ప్రతిపక్షం. రెండు వేల నాలుగులో కేసీఆర్ గారిపై ఆరు ఎనిమిదిలో రెండు సార్లు నేను పోటీ చేశాను. పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా, పార్టీ ఆలోచన విధానానికి అనుగుణంగా అంటూ నేను కేసీఆర్ గారిపై పోటీ చేసింది. నేను రెండు వేల పద్నాలుగులో మూడు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధినే. మూడు ఉత్తర తెలంగాణ జిల్లాలలో నేను ఒక్కనే ఏకైక ప్రతినిధిని. ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్. రెండు వేల పంతొమ్మిదిలో మొత్తం నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించబడే విధంగా నేను పేర్కొన్న మూడు ఉత్తర తెలంగాణ జిల్లాలలో కేవలం శ్రీధర్ బాబు గారు ఒక్కరే శాసనసభ్యుడు. శ్రీధర్ బాబు ఒక్కరే శాసనసభ్యుడు. వారి తోడు ఏదైతుందో నేను నలభై రెండు శాతం నియోజకవర్గాల ప్రాతినిధ్యం వహించబడే వహించబడే విధంగా పట్టభద్రులకు అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం దశాబ్ద కాలం అని చెప్పంటున్నాను నేను. శాసన మండలిలో ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా టిఆర్ఎస్ యొక్క నియంతృత్వ ప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడి మీరు ఎట్లా దాన్ని ఊహిస్తుందా? భిన్నాభిప్రాయాలు ఏర్పడొచ్చు ఉంటుంది. నేను భిన్నాభిప్రాయాలు ఏర్పడడం సహజం. మాట్లాడిన బహిరంగ నేను ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడు? నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా, నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా, అసంతృప్తితో ఉన్నా అని చెప్పాను. నాకు అసంతృప్తి లేదని చెప్పాను. నా సీనియారిటీకి తగ్గ గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది. అంత మాత్రాన్ని ఏదైతుందో దాన్ని మీరు వేరేలా ఆలోచన చేస్తే ఎట్లా?
రోజులుగా వరుసగా కథనాలు దాని మీద క్లారిటీ.
నేను అప్పుడు కూడా నేను నేను అప్పుడు వ్యక్తం చేసింది ఇదే వ్యక్తం చేసి ఇప్పుడు వ్యక్తం చేసి నేను పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంది నేను వ్యక్తం చేసిన. నేను వ్యక్తం చేసింది కూడా అదే వ్యక్తం చేసింది. నేను ఇవాళ కూడా చెప్తున్నా, పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది, పార్టీలో నా స్థానం ఏంటి, నా సీనియారిటీ ఏంటి అనేది కూడా వ్యక్తం చేసింది ఇప్పుడు నేను.
పదేళ్ళు పోరాటం చేసిన ఎవడై చేసిన పదేళ్ళు పోరాటం?
తిరుపతిలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదే లేదు. టౌన్ ప్రెసిడెంట్ కలికి మాధవరెడ్డి మండిపడ్డారు. తిరుపతి జిల్లా Naidupeta Y C P town president Kaliki Madhavareddy T D P పార్టీపై మండిపడ్డారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేదే లేదంటూ మధురెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ అధినేతతో పాటు పార్టీ నాయకులు ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. దీనిపై నాయుడుపేట పోలీస్ సీఐ బాబీకి ఫిర్యాదు చేశామని మాధవరెడ్డి తెలిపారు. తమ పార్టీపై జరిగే అసత్య ప్రచారాలను చట్టబద్ధంగా ఎదుర్కొంటామని హెచ్చరించారు.
నాయుడుపేట పోలీస్ స్టేషన్లో మా అధినేత అయిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి, అదేవిధంగా విడదల రజని గురించి, అదేవిధంగా ఆర్కే రోజా గారి గురించి ఇవన్నీ కూడా అనుచిత వ్యాఖ్యలతో కూడా మార్ఫింగ్ చేసి ఫోటోలన్నీ కూడా రకరకాలుగా కూడా ఐటీడీపీ ఐటీడీపీ వాళ్ళ ద్వారా కూడా ఈరోజు అన్ని విధంగా వస్తుందనేసి మాకు ఒక అనుమానంతో ఈరోజు మనం అందరం కలిసికట్టుగా కూడా మా వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడా కూడా రెచ్చిపోకుండా ఎక్కడా కూడా చట్టానికి గౌరవిస్తూ ప్రతి దాంట్లో కూడా మేము అనేక అనేక సందర్భాల్లో కూడా ఇటువంటి స్టేషన్కు వచ్చి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని తప్పకుండా కూడా న్యాయం చేస్తారని ఈరోజు మన నాయుడుపేట స్టేషన్లో ఈ యొక్క అర్జీ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూడా దీని మీద కేసు రిజిస్టర్ చేసి దీన్ని ఎవరు పుట్టుపూర్వోత్తరులు వెనక ఎవరున్నారు దీని వెనక మొత్తం కూడా దీని మీద కేసు రిజిస్టర్ చేసి న్యాయం చేస్తారని, చట్టాలను మేము ఎప్పుడూ గౌరవిస్తున్నామని, చట్టాల ద్వారా కూడా ఎప్పటికైనా కూడా ఇక్కడ మాకు న్యాయం జరగకపోతే ఎస్పీ గారిని కలుస్తాము. అదేవిధంగా కూడా అక్కడ కూడా మాకు తగు న్యాయం జరగకపోతే కోర్టు ద్వారా కూడా మేము అన్ని విధాలుగా కూడా తగు చర్యలు తీసుకునేటట్టుగా ఖచ్చితంగా మా పార్టీ తరఫున వైఎస్ఆర్సీపీ తరఫున ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎలాంటి చిన్న అనుచిత వ్యాఖ్యలు చేసినా కూడా ఖచ్చితంగా మేము అందరం కూడా స్పందిస్తామని నాయుడుపేట పట్టణ అందరూ పరిధిలో ఉండేటి అందరం కూడా ఖచ్చితంగా కూడా మేము దీనికి ఇంకొకసారి కూడా మళ్ళీ కూడా మేము ఎస్పీ గారిని కలిసేదానికి కూడా అవకాశం ఉంది, కలుస్తామని కూడా తెలియజేస్తున్నాం.
తిరుమల తిరుపతి దేవస్థానంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కరుణాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలంటూ బీజేపీ డిమాండ్ చేసింది. తిరుమలలో గోవుల మృతిపై అసత్య ప్రచారాలు చేస్తున్న మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డిపై ఈ రోజు తిరుపతి ఎస్పీ క్యాంప్ కార్యాలయంలో టీటీడీ పాలక మండలి సభ్యులు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి ఎస్పీ హర్షవర్ధన్ కు ఫిర్యాదిచ్చారు.
కూడా బక్క కనబడతాయేమో. మీకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారో అవన్నీ తప్పుడు ఇన్ఫర్మేషను. ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే మాకు కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది, దాన్ని మేము జాగ్రత్తగా పరిశీలించి దాన్ని ప్రజల ముందుకు, పత్రికా ముందుకు వస్తాం. మేము గతంలో మేము కూడా మీరు ధర్మకర్తల మండలి అధ్యక్షుడు ఉన్నప్పుడు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము కూడా అనేక సందర్భాల్లో తిరుమల తిరుపతి దేవస్థానాల్లో జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద పోరాటం చేసినటువంటి వ్యక్తులు. కానీ ఆధారాలతో చేశాము, పూర్తి ఆధారాలతో చేశాము. మీ ప్రభుత్వం టీటీడీ సంయుక్తంగా తీసుకుంటే నిర్ణయాల మీద హైకోర్టుకు పోతే ధర్మమే గెలిచింది.
నేనే వ్యక్తిగతంగా హైకోర్టుకి వెళ్తే అన్ని మీరు తీసుకుంటే నిర్ణయాలకు వ్యతిరేకంగా హైకోర్టు స్టే విధించడం జరిగింది. దీన్ని బట్టి మీ పరిపాలన ఏ విధంగా జరిగిందో ప్రజలందరూ అర్థం చేసుకుంటారు. ఈరోజు కరుణాకర్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయాలని చెప్పి ధర్మకర్తల మండలి సభ్యుడిగా ఈరోజు తిరుపతి ఎస్పీ గారిని మా భారతీయ జనతా పార్టీ బృందంతో, లీగల్ టీంతో మేము కలవడం జరిగింది. భక్తుల మనోభావాలను దెబ్బతీసే విధంగా వారు వ్యవహరించారు.
ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్ట్ బహుళార్థక సాధక ప్రాజెక్ట్ పరిధిలో నిర్మాణాలకు వినియోగించే మట్టి నాణ్యతను పరిశీలించేందుకు కేంద్ర నిపుణుల బృందం మంగళవారం పరీక్షించింది. Central Material and Soil Research Centre నిపుణులు B Siddharth Hedao, Vipul Kumar Gupta Polavaram project spill వేతో పాటు పలు ప్రాంతాల్లో నిల్వ ఉంచిన మట్టి నమూనాలు సేకరించి పరీక్షించారు. బుధవారం కూడా ఈ పరీక్షలు జరుగుతాయి. నిపుణులు అందజేసే మట్టి నాణ్యత పరీక్షల నివేదిక ఆధారంగా నిర్మాణాల్లో మట్టిని అవసరమైన ప్రాంతాల్లో వినియోగిస్తామని అధికారులు తెలిపారు. నిపుణుల బృందం వెంట జలవనరుల శాఖ, నిర్మాణ సంస్థ మేఘా ఇంజనీరింగ్ ప్రతినిధులు ఉన్నారు. ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.